నమస్కారం. ప్రజా సమస్యల దర్పణం janagama newsకు స్వాగతం. రేషన్ షాపుల ద్వారా ఉచితంగా సన్నబియ్యం పంపిణీ చేయాలని ప్రజాప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం చారిత్రాత్మకమని స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. రాష్ట్రంలో నిరుపేదల ఆకలి తీర్చేందుకు దేశంలోనే మొదటిసారిగా సన్నబియ్యం పంపిణీ చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని కొనియాడారు. జనగామ జిల్లా లింగాల ఘన్పూర్ మండల కేంద్రంతో పాటు మండలంలోని నాగారం, నెరుట్ల గ్రామాలలో రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ చేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో market vice chairman Kolluri Shivakumar, P S C S chairman Malga Srisailam, Jeedikal దేవస్థానం అభివృద్ధి కమిటీ చైర్మన్ ఏలేమూర్తి, వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్లు నీలం మోహన్, బుట్రెడ్డి శ్రీలత రెడ్డి పలువురు ఉన్నారు.
లేదు ఒక్కడై మన రేవంతన్న ఇందిరమ్మ రాజ్యం.
kadiyamsrihari గారి నాయకత్వం.
చైర్మన్ గారు, అదేవిధంగా కొనాలంటే ఐదు నుంచి ఆరు వేల ఈనాటి కార్యక్రమం.
రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా రేషన్ కార్డుల ద్వారా సన్న బియ్యం ఉచిత పంపిణీని చేపట్టింది. ముప్పైవ తారీఖు నాడు ముప్పై ముప్పైవ తారీఖు మార్చి నెల గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా civil supplies minister Shri Uttam Kumar Reddy గారి నాయకత్వంలో నల్గొండ జిల్లా హుజూర్ నగర్లో బ్రహ్మాండమైన బహిరంగ సభలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి, అంటే నిన్నటి రోజు నుండి రాష్ట్రంలోని అన్ని గ్రామాలలో, అన్ని నియోజకవర్గాలలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల మేరకు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆర్థిక పరమైన ఇబ్బందులను ఎదుర్కొంటూ కూడా ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటే నెరవేరుస్తూ ముందుకు వెళ్తున్నది. అందులో అతి ముఖ్యమైనది, ఒక మాటలో చెప్పాలంటే చరిత్రాత్మకమైనది, తెలంగాణ రాష్ట్రంలో సన్నబియ్యం పంపిణీ. గతంలో మార్చి నిన్నటి మార్చి నెలాఖరు వరకు కూడా రేషన్ కార్డ్స్ ద్వారా ఇచ్చే బియ్యాన్ని చాలా మంది తినేవారు కాదు. రేషన్ షాప్లో బియ్యం కొనుక్కొని పక్కకు వచ్చి వేరే షాప్లో అమ్ముకునేవారు. ఆ రకంగా వేల కోట్ల రూపాయల విలువైన బియ్యం, పేదలకు ఇచ్చిన బియ్యం అక్రమ మార్గాన గ్రామాలను దాటి, మండలాన్ని దాటి, జిల్లాను దాటి, రాష్ట్రాన్ని దాటి, దేశాన్ని దాటి వేరే దేశాలకు షిప్లలో పోయేది. మనమేమో పేదవాళ్ళ కొరకు ఇచ్చేది, ఆ బియ్యము సరిగా ఉండకపోవడం వలన, తినటానికి యోగ్యంగా లేకపోవడం వలన చాలామంది తినేవాళ్ళు కాదు. ఇది గమనించిన రాష్ట్ర ప్రభుత్వం, ప్రత్యేకించి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సన్న బియ్యం ఇస్తున్నాం కానీ ప్రజలకు అది ఉపయోగపడడం లేదని, సారీ రేషన్ ద్వారా బియ్యం ఇస్తున్నాం కానీ అది ప్రజలకు ఉపయోగపడడం లేదు, పేద ప్రజలకు కూడా సన్న బియ్యం ఇస్తేనే ఈ పథకం ద్వారా పేద ప్రజలకు లాభం జరుగుతుంది, లబ్ధి పొందుతారని ఆలోచించి దేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం ఉచిత పంపిణీ చేయడం జరుగుతున్నది. మన రాష్ట్రంలో దాదాపు ఇప్పుడున్న లెక్కల ప్రకారం తొంభై లక్షల కార్డులు ఉన్నాయి. తొంభై లక్షల కార్డులలో దాదాపుగా రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా రేషన్ కార్డ్స్ ఇవ్వాలని ఆలోచన చేస్తున్నారు. ఇప్పటికే రేషన్ కార్డ్స్ కావాలని దరఖాస్తు చేస్తున్న వాళ్ళందరికీ ఈ నెలలోనో లేకుంటే వచ్చే నెలలోనో కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వాలనుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పది లక్షల రేషన్ కార్డ్స్ ఇవ్వబోతున్నారు. అవి కూడా కలుపుకుంటే కోటి కోటి రేషన్ కార్డ్స్ మన రాష్ట్రంలో ఉంటాయి. కోటి రేషన్ కార్డ్స్ ద్వారా మూడు కోట్ల పది లక్షల మందికి లబ్ధి జరగబోతున్నది. ఈ మూడు కోట్ల పది లక్షల మందికి నెలకు ఆరు కిలోల చొప్పున సన్న బియ్యాన్ని ఉచితంగా పంపిణీ చేయబోతున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మూడు కోట్ల పది లక్షల మందికి ప్రతి నెల సన్నబియ్యం పంపిణీ చేయాలి అంటే పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలలో ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తున్నది. మరొక ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం భరిస్తున్నది. మొన్న ఎవరో కేంద్ర మంత్రి మాట్లాడుతున్నారు, బండి సంజయ్ గారు, కిలోకు నలభై రూపాయలు సన్న బియ్యానికి, ముప్పై రూపాయలు మేమే ఇస్తున్నాం, పది రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం పెడుతున్నది అంటున్నది. అవగాహన లేని వాళ్ళందరూ కేంద్ర మంత్రులు అయ్యారు. నేను ఈరోజు చెప్తున్నాను, బండి సంజయ్ గారు, మీరు చెప్పింది వాస్తవం కాదు. ఈ సంవత్సరం నుంచి కోటి రేషన్ కార్డుల ద్వారా మూడు మూడు కోట్ల పది లక్షల మంది లబ్ధిదారులకు బియ్యం పంపిణీ చేయబోతున్నాం. దానికి సాలిన పదమూడు పదమూడు వేల కోట్ల ఐదు వందల రూపాయలు పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు కాబోతున్నది. దాంట్లో ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది, ఐదు వేల ఐదు వందలు మాత్రమే కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. ఇప్పుడు దీని ప్రకారము నిష్పత్తిని నీకు లెక్కలు వస్తే క్యాలిక్యులేట్ చేసుకోమని చెప్తున్నా. కాబట్టి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయొద్దు. పథకము కాంగ్రెస్ ప్రభుత్వానికి, పథకము తెలంగాణ ప్రభుత్వానికి. నిజంగా బండి సంజయ్ గారికి నరేంద్ర మోడీ గారికి కనుక పేద ప్రజలపైన ప్రేమ ఉంటే దేశవ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరికి సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఆ తెలివి లేదు, పేదలకు ఉపయోగ సహాయం చేయాలనే ఆలోచన లేదు. తెల్లారు లేస్తే పత్రికా విలేకరుల సమావేశం పెట్టుడు, రాష్ట్ర ప్రభుత్వాన్ని తిట్టుడు. కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో మంత్రి పదవులు ఇచ్చింది అందుకనేమో అని నాకు అనుమానం వస్తున్నది. కానీ ఇవాళ దేశానికే ఆదర్శంగా, దేశానికే రోల్ మోడల్గా ప్రజా పంపిణీ వ్యవస్థలో సన్న బియ్యాన్ని ఉచితంగా పంపిణీ చేస్తున్న మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అందుకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా మనందరం కూడా ధన్యవాదాలు తెలపాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నా.